ఎవరికి ఏ ప్రోటోకాల్ ఇన్విటేషన్స్ ఇవ్వలేదు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేశారు రెండవ పాయింట్ మీరు ఎప్పుడు అలంకాన్ విభేకల్లో రాయించుకున్నారు రాయించుకోలేదు కదా దాని మీద ఆఖరి హక్కు మీకు లేరు కదా మీరు జస్ట్ అలంకారేటర్ గా గెలిచినారు మీరు కూడా ఉన్న యాభైలో ఒకరు కంప్లీట్ చేసినాక మీరు మాట్లాడండి సో మిగతా నలభై ఏడు మంది కార్పొరేటర్స్ కార్పొరేట్ నియోజకవర్గంలో వచ్చిన కార్పొరేటర్ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా ఎందుకు చేయలేదు ఎందుకు చేస్తారని మా క్వశ్చన్ ఒక నిమిషం మీకు చాలా కావాల్సిన సమాధానం నేను ఇయ్యను నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అదే ఇస్తాను అది ఇయ్యాలని ఉండాలి మీకు అర్థమైందా ఎవరు డబుల్ ఎక్స్ వై జెడ్ నన్ను క్వశ్చన్ ఏంటండి డబుల్ ఎట్ ఎవరు మీరు ఎల్లి మీరు మీరు మీ కార్పొరేటర్ ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ డబుల్ ఎట్ ఎవరో మీరు కనుక్కోండి అర్థమైనా రెండో పాయింట్ నేను ఐ రిపీటెడ్లీ ఆస్కింగ్ యు టు లిసన్ అర్థమైనా ఏ యొక్క 47 మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు అందులో మీరు కూడా ఒకరు మాత్రమే ఫస్ట్ థింగ్ అర్థమైనా గవర్నమెంట్ ప్రోగ్రామ్ ప్రకారము ఎమ్మెల్యేలకు ఆదేశం వచ్చింది ఎమ్మెల్యేలు వెళ్ళి ఇవాళ పై మూడు ఒక కార్పొరేషన్ డిసైడ్ చేసుకోవడం జరిగింది దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్ లో మాకు గవర్నమెంట్ తెచ్చి చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాన్ని అరేంజ్మెంట్ చేశారు అంతే దాని ఆన్సర్ అంతే వాళ్ళెవరు వీళ్ళెవరు నా కార్పొరేషన్ మనమే కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు నియోజకవర్గం సొంతంగా రాయించుకోలేదు మీరు కార్పొరేషన్ కార్పొరేటర్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రొసీజర్ లో మీరు పాల్గొనాలనుకుంటే ఇంట్రెస్ట్ వచ్చి పాల్గొనండి నా ఇంట్లో పెళ్లి కాదు మీ ఇంట్లో పెళ్లి మీకు ఇన్విటేషన్ ఇవ్వడానికి మీరు ఈ విధంగా క్వశ్చన్స్ పబ్లిక్ మీటింగ్ లో ఇవ్వండి ఎవరైతే నాతో పక్షుల గురించి మాట్లాడే మీకు సమాధానం ఇస్తారు ఓకేనా ప్రతి ఒక్క విషయంలో చిన్న పోలియో డ్రాప్స్ వేసినా కూడా మేము వెళ్ళేసి పెట్టడం జరుగుతుంది ఒక కాల్పెట్టలా మా లిమిట్లో ఏ కార్యక్రమైనా కూడా అదేలాగే అలాగే మిషన్ కూడా మరి మాకు చెప్పలేదు కదా చెప్పలేదు ఏంటి లేదు మీకు రండి సమాధానం ఇచ్చింది ఏ ప్రోటోకాల్ ఫాలో కాలేదు రెస్టెక్ ఫార్టీ సెవెన్తో పాటి మీరు కూడా లాస్ట్ సెవెన్ మాత్రమే అర్థమైందా సో కాబట్టి మీరు ఏ విధమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకుంటే

మీకు ఎవరు రవిరెడ్డి ఎవరు ఎక్స్ వై జెడ్ నన్ను క్వశ్చన్ ఏంటండి రవిరెడ్డి ఎవరు మీరు వెళ్ళి మీరు మీ కార్పొరేటర్ ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ రవిరెడ్డి ఎవరో మీరు కనుక్కోండి అర్థమైందా రెండో పాయింట్ వినండి నేను ఆయన రిపీటెడ్లీ ఆ సీనియర్ టు లిసన్ అర్థమైందా ఏ యొక్క నలభై ఏడు మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు అందులో మీరు కూడా ఒకరు మాత్రమే పద్ధతి అర్థమైందా గవర్నమెంట్ ప్రోగ్రామ్ ప్రకారం ఎమ్మెల్యేలకు ఆదేశం వచ్చింది ఎమ్మెల్యేలు వెళ్ళి వాళ్ళ పై మూడు ఒక కార్పొరేషన్ డిసైడ్ చేసుకోవడం జరిగింది దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్ లో మాకు గవర్నమెంట్ చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాన్ని అరేంజ్మెంట్ చేశారు అంతే దాని ఆన్సర్ అంతే వాళ్ళెవరు వీళ్ళెవరు నా కార్పొరేషన్ మనమే కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు నియోజకవర్గం సొంతంగా రాయించుకోలేదు మీరు కార్పొరేషన్ కార్పొరేటర్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రొసీజర్ లో మీరు పాల్గొనాలనుకుంటే ఇంట్రెస్ట్ వచ్చి పాల్గొనండి నా ఇంట్లో పెళ్లి కాదు మీ ఇంట్లో పెళ్లి కాదు మీకు ఇన్విటేషన్ ఇవ్వడానికి మీరు ఈ విధంగా క్వశ్చన్స్ పబ్లిక్ మీటింగ్ లో ఇవ్వండి ఎవరైనా నాతో పక్షుల గురించి మాట్లాడాలని మీకు సమాధానం ఇస్తారు ఓకేనా ప్రతి ఒక్క విషయంలో చిన్న పోలియో డ్రాప్స్ వేసినా కూడా మేము చేయడం జరుగుతుంది ఒక కార్పొరేటర్ గా మా డివిజన్ ఏ కార్యక్రమైనా అయినా కూడా అదేలాగే మిషన్ కూడా మరి మాకు చెప్పలేదు కదా చెప్పలేదు ఏంటి అదేనండి సమాధానం ఇచ్చింది ఏ ప్రోటోకాల్ ఫాలో కాలేదు ఫార్టీ సెవెన్ తో పాటు మీరు కూడా లాస్ట్ సెవెన్ మాత్రమే అర్థమైందా సో కాబట్టి మీరు ఏ విధమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాలనుకుంటే మీరు వాలంటరీ వచ్చి పాల్గొనండి దానికి మీకు కిరిటం పెట్టేసి డబ్బులు దప్పాలు ఐస్కోర్లు తీసుకొచ్చేది నేను ఉండదు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రజలు మీరు వచ్చి పార్టిసిపేట్ అంతే రెస్ట్ ఆఫ్ ది పీపుల్ ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు అదొక డిసిషన్ తీసుకోవడం జరిగింది ఆ డిసిషన్ ప్రకారం ముందుకెళ్తున్నాము అంతేనా ప్లీజ్ ఉండబెట్టండి మరి మీరు అది మీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చి పార్టిసిపేట్ చేయాల ఎమ్మెల్యే గారు వస్తున్నారు అని తెలుసు కదా सारे की क्या फिर कंटिन्यू सही करो तुम तो एंटी सोनी कंटिन्यू कंटिन्यू जा रहे हैं इंडिया में इसका सबसे मार्केट में जो सर